అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 84వ భాగం. రచయిత జానకి గారు. ఒరే భాస్కర్, నువ్వు ఆగరా, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావడం లేదు. ముందు నాకు అన్ని విషయాలు తెలియాలని నరేంద్ర అంటాడు. ఏ విషయాలు తెలియాలి అని దేవ్ అడుగుతాడు. అన్నిటికంటే ముందు నేను మా నాన్నని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నానని సోనాలి అంటుంది. తర్వాత నీ గొడవ చూసుకుందరు కానీ ముందు దేవుని శివ అని బిందు అంటుంది. బిందు ఏమో దేవ్ హేమ అంటున్నాడు. అసలు నాకేమీ ఒక్క ముక్క అర్థం కావడం లేదు. ముందే విషయాలు తెలుసుకొని ఆ తర్వాత మన గురించి మాట్లాడదామని నరేంద్ర అంటాడు. ఒక్క నిమిషం ఆగు నరేంద్ర, ముందు మా డాడీని అడగనివ్వని కోపంగా అంటుంది సోనాలి. ఎందుకు డాడీ ఇలా చేశారు మీరు? తను కూడా మీ కూతురు లాంటిదే కదా, మీకు జాలనేదేమీ లేదా? ఒకప్పుడు మీరు చూస్తూ ఉంటే చాలా గర్వపడేదాన్ని. నాకు అహంకారం పొగరు అని అందరూ అంటూ ఉన్నా కూడా ఒక్క మాట నన్ను అనకుండా మీరు ఇలా ఒప్పించారు. మరి మా నాన్నకి నేను ఇంత ప్రేమ అనుకునేదాన్ని, కానీ ఆ ప్రేమ ఇతరులను ఇలా బాధ పెడుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు డాడీ. తన జీవితాన్ని పాడు చేసి నా కొత్త జీవితాన్ని ఇద్దామని అనుకున్నారా డాడీ? ఒకరంటే ఒకరికి ఇష్టం. తన మెడలో తాళి కట్టిన మరుక్షణమే ఇంకా నాకు సొంతం కాడని నేను మర్చిపోయాను. కానీ ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయించి తనకి నరకం చూపించడం తప్పు డాడీ. మీరు మా నాన్నని చెప్పుకోవడానికే నాకు సిగ్గుగా ఉందని ఏడుస్తుంది సోనాలి. ఇదంతా చేయడానికి కారణం ఎవరు, నువ్వు కాదా సోనాలి? అంటే ఏంటి డాడీ, నేను కిడ్నాప్ చేయమని చెప్పానా మీకు? కానీ నువ్వు దేవు గురించి ప్రతిక్షణం బాధపడుతున్నావు కదా, ఆ బాధని చూసే ఇలా చేశానని చెప్తున్నారా డాడీ? ప్రేమించిన వాళ్ళని మర్చిపోవడం కష్టమే, కొన్ని రోజులు బాధపడతాను కానీ చచ్చిపోలేదు కదా డాడీ. అమ్మా సోనాలి, ఏంటి ఆ మాటలు? మరి ఏంటి డాడీ మీరు చేసిన పని? ఒక అమ్మాయి జీవితంలో నాశనం చేస్తారా? కానీ నేను కిడ్నాప్ చేశాడు కదా ఈ భాస్కర్, అందుకే వీడిని కిడ్నాప్ చేశాను డాడీ. భాస్కర్ కిడ్నాప్ చేయడం ఏంటి, నన్ను నువ్వు చూసావా అని అడుగుతుంది కోపంగా సోనాలి. నిన్ను ఎవరు కిడ్నాప్ చేస్తారు? ఇంకెవరు, ఇదిగో ఈ నరేంద్ర. వీడిని తీసుకొచ్చి కిడ్నాప్ చేసి కొట్టవలసింది. భాస్కర్ని ఎందుకు కొట్టారు మీరు అని అడుగుతుంది సోనాలి. నాకేం అర్థం కావడం లేదమ్మా, నరేంద్ర నిన్ను కిడ్నాప్ చేయడం ఏంటి? అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అని జరిగిన కథ చెప్తుంది సోనాలి. సరే సోనాలి, నేను వెళ్తా. అలాగే జాగ్రత్త భాస్కర్, బిందు గురించి ఏమైనా తెలిస్తే నాకు చెప్పు. అలాగే. ఇదేంటి భాస్కర్ వెళ్ళాడు కదా, మళ్ళీ ఎవరు? ఏ నరేంద్ర, నువ్వేంటి టైంలో? నీ గురించే వచ్చాను. నా గురించా? ఎందుకు? నీతో ఒక విషయం చెప్పాలి. ఏ విషయం? ఇక్కడ కాదు సోనాలి అని ముఖానికి స్ప్రే కొడతాడు. కొద్ది సమయం తర్వాత, ఏ నన్ను కిడ్నాప్ చేసావా ఏంటి? ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చావు? ఒసే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఏంటి, చేతికి కట్లు కట్టి కిడ్నాప్ చేసి ప్రేమిస్తున్నానని చెప్తున్నావా? నీకు సిగ్గులేదా? సిగ్గెందుకు ప్రేమించడానికి? అసలు ప్రేమించేవాడు ఎవరైనా చెప్తారా? నాకు ఇంతకన్నా ఇంకో మార్గం లేదు. అక్కడ చెప్పాననుకో నువ్వు గోల చేస్తావు, లేనిపోని తలనొప్పి, పోలీసులు వస్తారు, నన్ను పోలీస్ స్టేషన్లో పెడతారు. ఇదంతా అవసరమా? అందుకే నిన్ను కిడ్నాప్ చేశాను. మంచి పని చేసావు లేరా దొంగ సచ్చినోడా.
కిడ్నాప్. మరి ఏం చెయ్యను? నాకు వేరే మార్గం ఏమీ దొరకలేదు. నీకు నా ఫ్రెండ్ దేవ్ అంటే ఇష్టం కదా, కానీ ఇప్పుడు లేదులే అని సోనాలి అంటుంది. అవునా, నీకు ఒక విషయం చెప్పనా? నిన్ను చూసిన ఫస్ట్ టైమే నిన్ను ప్రేమించాను. కానీ నువ్వు దేవ్ వెనకాల పడటం వల్ల మౌనంగా అలా ఉండిపోయాను. నువ్వు వాడిని ఎంతగా ప్రేమించావో నాకు తెలియదు, కానీ నిన్ను నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను. నీ గురించి ప్రతి క్షణం తపన పడుతూనే ఉన్నా, కానీ నువ్వే నన్ను పట్టించుకోలేదు. అందుకే ఇంకా వాడికి పెళ్ళైపోయింది కదా, నా రూటు క్లియర్ అయిందని ఇప్పుడు చెప్తున్నా. నీ కాళ్ళు పట్టుకుంటా నన్ను ప్రేమించవే, నీ గడ్డం పట్టుకుంటా నన్ను ప్రేమించవే, నీ బుగ్గలు పట్టుకుంటాను నన్ను ప్రేమించవే అని నరేంద్ర ప్రాధేయపడతాడు. ఎవరూ కూడా ప్రపంచం మొత్తం మీద ఇలా ప్రపోజ్ చేసేవాళ్ళు ఉండరేమో, నా లైఫ్లో ఇంత వింత జరుగుతుందని నేను అనుకోలేదు అని అంటుంది సోనాలి. నువ్వేదో ఒకటి అనుకో, కానీ నన్ను ప్రేమిస్తున్నావా లేదా ఆ ఒక్క మాట చెప్పవే బాబు. నువ్వేం చెప్తావని నా హార్ట్ బీట్ కొట్టుకుంటోంది. ప్లీజ్ చెప్పవే, నేనంటే ఇష్టమని చెప్పవే. అరిటాకులో పెట్టి చూసుకుంటాని. ఏంటి, ఎవరైనా పువ్వుల్లో పెట్టి చూసుకుంటానంటారు, నువ్వేంటి అరిటాకుల్లో అంటున్నావు? అంటే ఆ టైంకి పువ్వులు దొరకకపోతే మళ్ళీ నువ్వు నన్ను తిడతావు కదా, అందుకే ముందుగానే అరటి ఆకులో అన్నా. బాబోయ్ నరేంద్ర, నేను చూస్తూ ఉంటే నాకు పిచ్చి ఎక్కుతోంది. ఆ పిచ్చిలో నేనంటే ఇష్టమని ఒక్క మాట నాతో చెప్పు చాలు, నా జన్మ ధన్యమైపోతుంది. అవునా, సరే అయితే, కానీ ఒక్కటి, నువ్వు నా ఆస్తి ఉందని నన్ను ప్రేమిస్తున్నావా లేక నేనంటే ఇష్టంతో ప్రేమిస్తున్నావా? నిజం చెప్పు నరేంద్ర అని సోనాలి అంటుంది. నిజమే చెప్తున్నా, నీ ఆస్తి చూసైతే నేను ప్రేమించలేదు. నువ్వు చాలా మంచిదానివని, దేవ్ ప్రేమను అర్థం చేసుకుని వాడికి హెల్ప్ చేయడానికి చూసావు చూడు, అప్పుడే నీ మనసు నాకు బాగా నచ్చింది. వాడంటే ఇష్టమైనప్పుడు నేను చాలాసార్లు బాధపడ్డాను, కానీ నా బాధను బయటకు చూపించలేదు. అంతే, నేను చూసిన ఫస్ట్ టైమే లవ్ చేశాను. ఇదైతే మా అమ్మ మీద ఒట్టు అని చెప్తాడు నరేంద్ర. నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను నిజంగానా అని కుర్చీలో ఉన్న సోనాలిని కౌగిలించుకుంటాడు. ఒరే దుర్మార్గుడా, ఇలా ఎవరూ కౌగిలించుకోరు, ముందు కట్లు విప్పు, నేను కూడా నిన్ను హక్ చేసుకుంటానని చెప్తుంది సోనాలి. భగవంతుడా, ఈ పిచ్చి హ్యాపీలోనే కట్లు విప్పాలనిపించట్లేదే, ఎత్తుకోవాలనిపిస్తోందని కుర్చీలో ఉన్న సోనాలిని ఆ కుర్చీతోటి సహా ఎత్తేసుకొని గిరగిరా తిప్పుతారు గాల్లో. సోనాలి, ఒరే కళ్ళు తిరుగుతున్నాయరా, నీ ప్రేమ తగలయ్యా, దించరా నన్ను కిందకి, ముందు కట్లు విప్పు, నా చేతులు నొప్పి పెడుతున్నాయని అంటూ గారాలు పోతూ అంటుంది సోనాలి. సరే సరే అని కుర్చీని మళ్ళీ కిందకు దింపి సోనాలి కట్లు విప్పుతాడు నరేంద్ర భయంతో. ఇప్పుడు ఇది కొడుతుందా లేక కౌగిలించుకుంటుందా అని దీని చూపుకి నేనేం అర్థం చేసుకోవాలని తనలో తనే అనుకుంటూ ఉంటాడు నరేంద్ర. దగ్గరగా వచ్చి సోనాలి నరేంద్ర పెదాలను కిస్ చేస్తుంది. ఆ చర్యకు ఆశ్చర్యపోయిన నరేంద్ర కూడా తనని గట్టిగా హగ్ చేసుకొని తన పెదాలను గాఢంగా ముద్దు పెట్టుకుంటాడు. ఒరే నా పెదవులు నొప్పుడుతున్నాయి, కొరికేస్తావా ఏంటని దూరంగా తోస్తుంది సోనాలి. చాలా థ్రిల్లింగ్గా ఉంది పాప, ఇంకొకసారి ట్రై చేద్దామా అని ఆనందంతో అంటాడు నరేంద్ర. చాలే, నా పెదాలిస్తే నమిలి మింగేసేలా ఉన్నావు. ఇప్పుడు కాదు, ముందు బిందు ఎక్కడుందో ఆ విషయం చూడు. అవును, నేను కూడా అదే విషయం మర్చిపోయాను. ఇంతకీ తనని ఎవరు కిడ్నాప్ చేశారు? నాకు కూడా అదే అర్థం కావడం లేదు నరేంద్ర. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? నేను చేయడం ఏంటి? ముందు మనం ఇంటికి వెళ్దాం పద. మన ఇల్లు అంటే ఒరే నా ఇల్లు నీ ఇల్లు అవదా ఏంటి తింగరోడా అని అంటుంది సోనాలి తిడుతూ. అవును కదా, నీ ఇల్లు నా ఇల్లు అవుతుంది కదా, పద వెళ్దాం అని అంటూ నరేంద్ర తెచ్చిన కారులోనే సోనాలి కూర్చుంటుంది. ఇంతకీ ఈ కారు ఎవరిది? నా ఫ్రెండ్ది అని నవ్వుతూ చెప్తాడు నరేంద్ర. నన్ను కిడ్నాప్ చేయడానికి కారు కూడా తెచ్చావన్నమాట. బాగుంది, ముదిరిపోయావు బాగా నువ్వని అంటుంది సోనాలి. ఏం చేస్తాను, నా తిప్పలు నావి. ఆ భగవంతుడి దయ వల్ల, నీ దయ వల్ల నా ప్రేమ సక్సెస్ అయ్యింది. ఈ ఆనందంలో మంచి పార్టీ ఇద్దామనుకున్నా కానీ అందరూ బాధల్లో ఉన్నారు కదా. మన విషయం ముందు బిందు సిస్టర్కి చెప్పాలి. తనే నాకు హెల్ప్ చేసింది తెలుసా అని అంటాడు నరేంద్ర. నరేంద్ర వైపు చూస్తూ సోనాలి, ఏం చెప్తున్నావు? బిందు నీకు హెల్ప్ చేయడం ఏంటి? అవును, అసలు నేను నిన్ను కిడ్నాప్ చేసే ధైర్యం నాకు ఎక్కడుంది? ఒకసారి బిందు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్తే అప్పుడు నేను నా ఫోన్లో నీ ఫోటో చూస్తూ ఉంటే బిందు చూసి నన్ను అడిగింది. అవునా? అవును, అప్పుడు జరిగిందంతా కూడా తనతో చెప్పాను. అప్పుడు బిందు నవ్వుతూ, ఇలా ఎంతకాలం నీ మనసులోనే ఉంచుకుంటావు? నువ్వు చెప్తేనే కదా తను నిన్ను ప్రేమిస్తుందో లేదో తెలుస్తుంది. ముందు ధైర్యం చేసి నువ్వు తనకి చెప్పు అని. అప్పుడు నువ్వేమన్నావు అని అడుగుతుంది సోనాలి. నేనేమంటాను, చెప్పు తీసి కొడుతుంది, పొగరుబోద్ది మొగరాయుడు, వద్దు అన్నాను. బిందుకు కూడా కోపం వచ్చింది తెలుసా నిన్ను అంటూ ఉంటే. అవునా? అవును, ఆ అమ్మాయి చాలా మంచిది, నిన్ను అర్థం చేసుకుంటుంది. నువ్వు చెప్పేలా చెప్పు, అప్పుడు తనే నీ ప్రేమను తప్పకుండా ఒప్పుకొని నిన్ను ప్రేమిస్తుంది. ముందు నీ మనసులో మాట తనకు చెప్పు, భయపడకు అని. అప్పుడే ధైర్యం చేసి చెప్పాను. ఇప్పుడు నా ప్రేమ సక్సెస్ అయింది. కానీ నాకు ధైర్యం ఇచ్చిన సిస్టర్ మాత్రం ఏమైందో అర్థం కావడం లేదని కన్నీళ్ళు పెట్టుకుంటాడు నరేంద్ర. అవును కదా, బిందు చాలా మంచిది, నేనే తనని చాలా మాటలు అన్నాను అని తలదించుకుంటుంది సోనాలి. తనేమీ పట్టించుకోదులే, ముందు తను ఎక్కడుందో తెలుసుకుందాం. సోనాలి, నా ఫ్రెండ్ పిచ్చోడైపోతున్నాడు, వాడి బాధ చూడలేకపోతున్నా అని అంటాడు నరేంద్ర. అవును, ముందు తను ఎక్కడుందో వెతుకుదాం అనుకుంటూ ఇంకెక్కడికి వెళ్ళిపోతున్నావు? ఇల్లు వచ్చింది, ముందు ఆపు, నేను ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను, అప్పుడు వెతకడానికి మనం వెళ్దామని చెప్తుంది సోనాలి. సరే అయితే త్వరగా రా, నేను ఇక్కడే కార్లో కూర్చుంటానని చెప్తాడు నరేంద్ర. సోనాలి ఇంట్లోకి వచ్చి నిలబడి వాళ్ళ సెక్రటరీ గార్డు సార్ చెప్పింది చెప్పండి సార్, ఆ అమ్మాయి ఆచూకీ ఏమైనా తెలిసిందా? లేదు, తెలియలేదు సార్. ఇంకా నా కూతురు ఆచూకీ తెలుసుకోలేకపోయారా అని కోపంగా అడుగుతాడు మురళీకృష్ణ. మేము వెతుకుతున్నాం సార్, కానీ అమ్మాయి గారు ఆచూకీ తెలియడం లేదు సార్. మిమ్మల్ని పెట్టుకున్నందుకు నాకు భలే గుణపాఠం చెప్పారు. నా కూతురుకి ఏదైనా అయ్యుంటే మాత్రం మిమ్మల్ని అందరినీ చంపడేస్తానని కోపంగా అంటాడు. ప్లీజ్ సార్, మేము ఎక్కడున్నా వెతికి పట్టుకుంటాం అమ్మాయి గారిని. సరే చూడు, మన మీద అసలు ఎవరికి డౌట్ రాకూడదు. బిందుని కిడ్నాప్ చేసిన విషయం అస్సలు తెలియకూడదు. అలాగే సార్. బిందు మేడం కానీ మీరు కిడ్నాప్ చేశారని ఎవరికైనా ఎందుకు తెలుస్తుంది అని అంటుంటే సోనాలి షాక్ అవుతుంది. ఏంటి బిందుని డాడీ కిడ్నాప్ చేశారా, ఎందుకు అని కంగారు పడుతుంది. సరే నేను ఫోన్ పెట్టేస్తున్నా, నేను ఇండియాలో ఉన్న విషయం ఎవరికి తెలియకూడదు అని సెక్రటరీ గారికి చెప్తాడు మురళీకృష్ణ. అలాగే సార్, నేను ఎవరికీ చెప్పను సార్. సరే నా కూతురు ఎక్కడ ఉందో ముందు ఆ పని చూడండి, ఆ తర్వాత బిందు సంగతి చూడండి అని అంటూ ఫోన్ పెట్టేస్తాడు మురళీకృష్ణ. సెక్యూరిటీ ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటే షాక్ అవుతాడు వెనకాల నిలబడి ఉన్న బిందుని చూసి. అంటే డాడీ ఇండియాకి వచ్చేసారన్నమాట, బిందుని కిడ్నాప్ చేసింది మీరేనా అని కోపంగా సెక్రటరీ కాలర్ పట్టుకొని అడుగుతుంది. సోనాలి మేడం మీరు నువ్వేం మాట్లాడకు, డాడీ ఏం చెప్తే అది చేస్తావా, నీకు పిల్లలు ఉన్నారు కదా మరి నువ్వు అని అంటూ కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.